వారిని అంత పొడుగు రాగం తీసి గింతే పాటనా అన్నట్టు అడవికి రక్షకుడు అది ఇది అని అంత పెద్ద బిల్డప్ ఇచ్చింది గీ కుక్క గురించి చెప్పేతందుక అనిపిస్తుందిలే. కుక్కే కదా అని తీసి పడేస్తే పీక కొరికేస్తుంది మరి. అంత ఖతర్నాక్ కుక్కే ఇది. పేరు హంటర్, బెల్జియన్ షెఫర్డ్ జాతి కుక్క. రెండు వందల మీటర్ల దూరంకేలే వాసన పసిగట్టేటంత కెపాసిటీ ఉన్న స్నైఫర్ డాగట. కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా అన్నట్టు కంటితో కాదురా చెమట వాసనతో పసిగట్టేస్తా అంటదట. హర్యానాలా స్పెషల్గా ఏడు నెలల పాటు ట్రైనింగ్ అయి వచ్చి మంచిర్యాల జిల్లా అడవిలో ఆన్ డ్యూటీ ఎక్కిందట ఈ నడమనే. వచ్చుడొచ్చుడే ఐదు మందిని దొరకబట్టించిందట ఇప్పటికే. జైపూర్ మండలంలో ఓ రైతు పొలంలో ఉచ్చుపెట్టి చుక్కల దుప్పిని చంపితే ఆ దుప్పి బొక్కలను దొరకబట్టించిందట. ఇక అట్టనే జన్నారం డివిజన్లో ఒక ఆయన చెట్లను నరుకుతుంటే ఫారెస్ట్ వాళ్ళు పట్టుకునే లోపట్నే పరారైనట. ఇక ఆ చెట్టు కొట్టిన కాడ చెమట వాసన చూపెడితే ఆడికేలి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ స్మగ్లర్ ఇంటికి గుంటపోయి పట్టించిందట. వాసన పసిగట్టి పట్టించుడు కూసునుడు లేసుడు కాదు, వేటగాళ్ళు స్మగ్లర్ల మీదకి ఉసిగొలిపితే పిక్కలు ఊసేటట్టు విక్కొస్తుందట. ఇక అంత డేంజర్ అట ఇది మరి. ఇక ఈ హంటర్ తోడైనప్పటి నుంచి మంచిర్యాల ఫారెస్ట్ వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ బలం వచ్చినట్టు అవుతుందట.